అందరూ కన్ఫ్యూజ్ అయ్యేది బ్లడ్ మోషన్స్ వచ్చినప్పుడు ఒక డాక్టర్ పైల్స్ అంటారు, రిపోర్ట్లో ఫిషర్ ఉంటుంది, ఇంకొకటి ఫిస్టులా అంటారు, లేకపోతే ఆ పక్కింటి వాళ్ళు ఏదో చెప్తారు ఇది ఫిస్టులా ఫిషర్ అని. ఫ్యాన్సీ వర్డ్స్ ఉంటాయి. చాలామంది డాక్టర్స్ కానీ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. దానికి క్లారిటీ కోసము కొన్ని ప్రొసీజర్స్ చేస్తాము. చేసి ఇది పైల్సా, పైల్స్తో పాటు కొంతమంది ఫిషర్ ఉంటుంది, ఫిస్టులా కూడా ఉంటుంది. సో కాంబినేషన్స్ ఉంటాయి. అందరికి ఒకేలాగా ఉండదు సిమ్టమ్స్. అందరూ ఏమనుకుంటారంటే రక్తం పడి పెయిన్ ఉండి కదలలేకుండా ఉంటే ఇది సర్టన్ కండిషన్ అనుకుంటా. అలా ఏముండదు. పుస్తకాలు చదివి జబ్బులు రావండి. సరే, ఇదంతా ఒక పక్క పెట్టేస్తే పైల్స్ ట్రీట్మెంట్ గురించి మాట్లాడుకుందాం అనుకుంటే, సార్ పైల్స్కి ఏ ట్రీట్మెంట్ బెస్ట్ అని అడుగుతూ ఉంటారు. ఏ ట్రీట్మెంట్ బెస్ట్ అని అంటే దాంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తెలియాల్సింది ఏంటంటే పైల్స్ అనేది ఫస్ట్ ఎందుకు ఫామ్ అవుతుంది. కొంతమందికి ఏమవుతుందంటే టాయిలెట్ హ్యాబిట్స్ డిఫరెంట్గా ఉంటాయి, మంచిగా అంటే లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ కూడా ప్రాబ్లం ఉంటాయి. కొన్నిసార్లు మసాలాలు ఎక్కువ తింటూ ఉంటారు, వేడి చేసింది అంటారు ఒకప్పుడు, మసాలాలు ఎక్కువ తీసుకుంటారు, వాటర్ ఎక్కువ తీసుకోరు, లేకపోతే కొంతమంది ఆల్కహాల్ తీసుకుంటూ ఉంటారు. దీనివల్ల ఏమైతే డీహైడ్రేషన్ అయిపోయి మోషన్ హార్డ్ అయిపోతూ ఉంటుంది. టాయిలెట్కి వెళ్ళేటప్పుడు గట్టిగా స్ట్రెయిన్ చేస్తారు. దాంతో ఏమవుతుందంటే గట్టిగా లోపల తోయటం వల్ల మనకు బ్లీడింగ్ అనేది వస్తూ ఉంటుంది. సరే, ఒకసారి అయింది, అది చాలామంది అడుగుతారు, సార్ ఎన్ని వారాలు వదిలేయచ్చు బ్లీడింగ్ అయితే, ఇదేమన్నా స్నానం చేస్తే పావుగంట చేయాలి అరగంట చేయాలన్నట్టు, సో ఇన్ని రోజులు వెయిట్ చేయాలనే విషయం కాదు. ఎందుకు చెప్తున్నాను అంటే ఒక ముసలాయన నా దగ్గరికి వచ్చాడు. ఆయనకి కొన్ని సంవత్సరాల నుంచి పైల్స్ ఉన్నాయి. పైల్స్ ఉన్నప్పుడు అతను ఇగ్నోర్ చేసుకుంటూ ఉన్నాడు. ఎందువల్ల అంటే అపోహ ఏంటంటే పైల్స్కి ఒకసారి సర్జరీ చేస్తే మళ్ళీ వస్తాయి, ఎందుకులే చేయించుకోవటం, ఒకసారి పైల్స్ సర్జరీ చేయించుకుంటే 3 వారాలు బెడ్లో పడుకోవాలి, లేకపోతే పైల్స్ చేయించుకుంటే కొంతమందికి దగ్గిన తుమ్మిన మోషన్ వచ్చేస్తుంది. ఎస్, ఇవన్నీ కరెక్టే. When there is no right equipment, right skill లేనప్పుడు కంపల్సరీ జరుగుతాయి, నేను ఒప్పుకుంటాను. పేషెంట్స్ అడుగుతూ ఉంటారు, అందు గురించి చాలామంది అవాయిడ్ చేస్తుంటారు. సో ఒక పేషెంట్ ఏమైందనంటే మోషన్ వచ్చి అలా బ్లీడింగ్ అవుతూ ఉన్నా వదిలేయటం వల్ల సో ఆయనకి పూర్తిగా బయటకు వచ్చింది. గ్రేడ్ 4 పైల్స్ అంటాం. అది ఆ ప్రొసీజరు ఒక కొత్త లేటెస్ట్ టెక్నాలజీ తోటి స్టేపుల్ మెథడ్ తోటి యూజ్ చేసిన తర్వాత ఆ ముసలాయన, 90 ఏళ్ళ ముసలాయన ఇమీడియట్గా లేచి కూర్చుని మామూలుగా వెళ్ళిపోతుంటే వాళ్ళ అబ్బాయి వచ్చి, సార్ డాక్టర్ గారు మీకు ఒకటి చెప్పాలన్నాడు. ఏంటి అన్న. సార్ నాకు కూడా ప్రాబ్లం ఉంది అని అన్నాడు. ఏంటి అంటే చూపించాడు. ఆ ముసలాయన కంటే ఇలా కొడుకు 21 years 22 years ఎంత ఉన్నాయి, లేట్ అనుకున్న పిల్లలు పుట్టడం నాకు తెలీదు. సో ఎనీయో అతనికి ఇంకా పెద్దగా ఉన్నాయి పైల్స్. సో అతనికి స్టేప్లర్ టెక్నిక్ యూజ్ చేశాము.